హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogs. Thumbnail చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మరి నేను యాదగిరి గుట్టకి ఎవరితో వెళ్ళినా, ఎట్లా వెళ్ళినా, కొత్త రూల్స్ ఏంది మరి చూడాలి కదా. చూసే ముందు
Like, share and subscribe to chitticheyyi vlogz.
నేనైతే మా ఫ్రెండ్తో వచ్చిన, ఇద్దరం కలిసే వచ్చినాము. ఇద్దరం మా ప్లేస్ నుండి బస్సులో వెళ్ళినాము. బస్సులో వెళ్ళిన తర్వాత 6కి బయలుదేరితే అక్కడ వెళ్ళేసరికి 10 అట్లా అయింది అనుకుంటా, 9:45 అట్లా అయిపోయింది. దిగగానే మనకి అట్లా గోపురం కనిపిస్తుంది. తర్వాత అక్కడ మనకి బస్సెస్ ఫెసిలిటీస్ ఉంటాయి కదా. కాకపోతే మాకు ఏంటంటే మేము తొందరగా దర్శనం అయ్యి తొందరగా వెళ్ళిపోవాలనే థాట్లో ఉండే మేము. సో బస్సులో అంటే లేట్ అవుతుంది. మళ్ళీ మేము వెళ్ళేసరికి బస్సెస్ అన్నీ వెళ్ళిపోయినాయి. కొన్ని చాలా క్రౌడ్ ఉండే లోపల కూడా. అందుకే ఇంకా ఎందుకులే అనేసి ఆటోస్ తీసుకున్నాం. అప్పట్లో అంటే ఆటో లేకుండే. సో ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఆటో ఫెసిలిటీ కూడా ఉంది. బస్సులోనే వెళ్ళాలి కావచ్చు అనేసి అనుకోకండి. ఆటోస్ అక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది, ఆటోస్లో వెళ్ళండి. ఆ ఆటోలో కూడా మంచి వ్యూ అనిపిస్తుంది. మాకైతే ఒక్కరికి 25 ఛార్జ్ చేసిర్రు ఒక్కరికి. అందరు కలిసి వెళ్తే అంతే, ఒక్కరికి 25 ఉంటుంది. ఒక్కరు ఇద్దరు వెళ్తే మాత్రం ఎక్కువనే ఉంటుంది, 100 కంటే ఎక్కువ తీసుకుంటారేమో. మేమైతే ఇక్కడ షేరింగ్ కాబట్టి 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 1 మెంబర్కి 25 రూపీస్ ఛార్జ్ చేసిర్రు. వెళ్ళిన తర్వాత అక్కడ ఫోన్స్ అనేది లోపల బ్యాగ్లో పెట్టేసుకొని సైలెంట్లోనే ఉంది, స్విచ్ ఆఫ్ చేసుకుంటాము అట్లా అనకండి. ఎందుకంటే అక్కడ దొరికితే మాత్రం అంతే. అందుకే అక్కడ చెప్పులకి ఒక కౌంటర్, ఇంకా ఫోన్కి ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ పెట్టేసేయండి. పెట్టేసి వెళ్ళండి. మేము ఇట్లా దిగగానే పైకి వెళ్ళినాము. వెళ్తే ఇక్కడ ఈ ఆంటీ నామాలు పెట్టింది. ఆ నామాలు పెట్టుకుంటే ఒక వైబ్ వేరే ఉంటుంది కదా. నేను మా ఫ్రెండ్ ఇట్లా నామాలు పెట్టేసుకొని ముందుకు వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత సర్వదర్శనం పైకి ఉంటుంది కదా, మేము రైట్ సైడ్ వెళ్ళినాము. వెళ్ళి అంటే టిఫిన్ చేయలేము. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్ళండి. ఎందుకంటే గుడికి వెళ్తున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ చేయొద్దు అనేసి అనుకోకండి, అదొక మిత్ అంతే. బ్రేక్ఫాస్ట్ చేసేసి, ఎందుకంటే క్రౌడ్ ఎంత ఉంటారో తెలియదు కదా మనకి. అందుకే మేము ఇంకా అక్కడ ఎవరో అంకుల్ గిట్ల ఉంటే పైకి వెళ్ళండి అక్కడ ఉంటుంది అని అంటే, అక్కడ పోలీస్ వాళ్ళు కూడా కనిపించారు. వాళ్ళు చెప్పారు ఇక్కడ ఉంటుంది అని అంటే వెళ్ళినాము. దోశ తీసుకున్నాము, ఒక్కరికి 60 ఛార్జ్ చేసారు. ఇంకా ఇక్కడ దేవస్థానాల దగ్గర ఇంట్లోనే ఉంటుంది కదా, పైకి వెళ్ళి మంచిగా దర్శనం 15 to 20 మినిట్స్లో దర్శనం అయిపోయింది. చాలా బాగా అయింది దర్శనం అయితే. సో మీకు ఏం సజెస్ట్ చేస్తున్నా అంటే వీకెండ్స్లో అస్సలు వెళ్ళకండి. నేనైతే మండే, ట్యూస్డే, వెన్స్డే అని చెప్తా. నేనైతే వెన్స్డే వెళ్ళినా చాలా బాగా అయింది, తొందరగా అయింది, ఎవ్వరు లేకుండే, మంచిగా అసలు తోసులాట ఏం లేదు. వచ్చేసి ఇంకా కిందికి వచ్చి ప్రసాదం తీసుకొని ఇంకా బస్సెస్ ఉంటాయి కదా, బస్సెస్ ఎక్కితే బస్సులో చాలా క్రౌడ్ ఉండే. బస్ ఎక్కేసి ఇంకా మా ఫోన్ మేము తీసేసుకొని బస్ ఎక్కి ఇంకా ఒకసారి ఇంకోసారి ఇక దేవుడికి బాయ్ చెప్పేసుకొని అక్కడ బస్ స్టాండ్లో దింపేస్తుంది బస్సు. ఆ తర్వాత మేము వెళ్ళే బస్సు ఉంటుంది కదా, రిటర్న్ బస్, అది ఎక్కినాము. ఇక్కడ క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ ఒక అమ్మాయి కనిపించింది. ఆమె నాతో చాలా బాగా ఆడుకుంది. ఇట్లా నాకు బ్యాంగిల్స్ చూస్తే బ్యాంగిల్స్కి నచ్చినట్టున్నాయి, బ్యాంగిల్స్తో బాగా ఆడుకుంది. అట్లా అట్లా ఆమెతో కొంచెం సేపు అట్లా ఆడుకున్న తర్వాత ఇంకా మా ప్లేస్ వస్తుంది కదా, వచ్చేసరికి ఇలా ఈమెతో ఆడుకుంటున్నాము. అండ్ ఆల్సో కొత్తగా వెళ్ళే వాళ్ళు ఈ వీడియో ఒకసారి చూడండి, ఎందుకంటే ఇంకా కొన్ని రూల్స్ అనేది చాలా స్ట్రిక్ట్ చేసిర్రు. అండ్ ఇంతే అండి ఇంకా ఇప్పటికైతే. సబ్స్క్రైబ్.